Nandyal బొమ్మల సత్రంలో గల డాక్టర్ బాబాసాహెబ్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టిన నంద్యాల కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు దాసరి చింతలయ్య నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ చింతల మోహన్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ చాలా రోజుల నుంచి గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి డాక్టర్ బాబాసాహెబ్ విగ్రహాన్ని అక్కడే ముసుగు తొలగించకుండా వారు ఐదు సంవత్సరాల కాలాన్ని వృధా చేసి విగ్రహాల ఏర్పాటు చేయకుండానే వెళ్లిపోయిన అప్పటి యంత్రాంగ నిర్లక్ష్యాన్ని నిలదీస్తూ ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు ఎన్నో నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. దానికి ఇప్పటి కూటమి ప్రభుత్వం ఒక నెల లోపల ఏర్పాటు చేస్తామని కలెక్టర్ గారితో హామీ ఇప్పించి మున్సిపల్ ఆఫీస్ ఆవరణలో భూమి పూజ నిర్వహించి మళ్లీ చలనం లేని విధంగా మళ్లీ మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని, దీని మీద మంత్రివర్యులు, ఎంపీ స్పందించి నిర్లక్ష్యం జరగకుండా చూడాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఒకవేళ విగ్రహ ఏర్పాటు చూపించలేని పక్షంలో కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీ ముందుగా చొరవ తీసుకుని విగ్రహ ఏర్పాటుకు పూనుకోవలసి వస్తుందని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలియజేశారు.
ఫోటో వదిన మళ్ళీ వెళ్తాడు.
స్లోగన్ ఇవ్వాలా మళ్ళా?
అమర హే అమర హే
బాబా సాహెబ్ అమర్ హై,
అమర హే అమర హే అమర హే అమర హే అమర హే అమర హే.
అంబేద్కర్ అమర్ హై, అంబేద్కర్ అమర్ హై, అంబేద్కర్ అమర్ హై.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ఏర్పాటుకు నిర్లక్ష్యం వహిస్తున్న అటు పాలకపక్షం, ప్లస్ ప్రతిపక్షం, ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న గతంలో పాలకపక్షంలో వాళ్ళు నిర్లక్ష్యం వహించారు. ఈరోజు అధికారంలో ఉన్న టీడీపీ కూటమి పార్టీ కూడా నిర్లక్ష్యం వహిస్తున్నారు. గతంలో ఉద్యమాలు చేపట్టినప్పుడు కంటి తుడుపుగా భూమి పూజ చేసి మళ్ళీ దాన్ని కార్యక్రమాన్ని ముందుకు వెళ్లకుండా ఒక నిర్లక్ష్యమైన వైఖరిలో వ్యవహరిస్తున్న నాయకులకు మేము మనవి చేస్తున్నాం. ఈ సందర్భంగా ఎన్నో సంవత్సరాలుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కాంస్య విగ్రహం ఇక్కడ నెలకొల్పి ముసుగు వేసి ఉంచారు. కనీసం నంద్యాలలో అధికారులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఎవరికి కూడా కనీసం అంటే పట్టడం లేదా అని చెప్పి ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీ నిలదీసి అడుగుతుంది. గతంలో ఉద్యమాలు చేపట్టినప్పుడు మున్సిపల్ ఆఫీస్ దగ్గర విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి భూమి పూజ చేయడం జరిగింది. ఆ తర్వాత ఎటువంటి కార్యక్రమం కూడా ముందుకు తీసుకెళ్లలేదు. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యపు వైఖరి? అది ప్రజల ముందుకు వచ్చి మంత్రివర్యులు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు వీళ్ళందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు? ఒకవేళ అధికార పక్షం వాళ్ళు మా చేత కాదు అని చెప్పండి, కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చి మేము ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆ విగ్రహాన్ని గత పాలకులు అంటే వైసీపీ ఎమ్మెల్యే అయినటువంటి శిల్పా రవికిషోర్ రెడ్డి గారు కాంస్య విగ్రహాన్ని ఈ యొక్క విగ్రహం బదులు ఇక్కడ నెలకొల్పుతామని చెప్పి ప్రజలకు ఆ రోజు ఉన్నటువంటి దళిత సంఘ నాయకులకు అయితేనేమి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారం కాంస్య విగ్రహం అయితే నెలకొల్పాడు. కానీ తర్వాత ఇక్కడ ఈ బ్రిడ్జి రావడం వల్ల ఇది ఆటంకం ఏర్పడి ఇక్కడ వద్దు, వేరే చోట మార్చాలని చెప్పి అన్ని ముక్త కంఠంతో నిరాదీక్షలు దీక్షలు కూడా చేయడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి ప్రతి నాయకుడు, ప్రతి విద్యార్థి విభాగం నుంచి వచ్చిన నాయకుడు కానీ, ప్రతి రాజకీయ పార్టీలు కానీ అందరూ కూడా ఈ యొక్క విగ్రహాన్ని మార్చాలని చెప్పి డిమాండ్ చేస్తే ఈనాటి గతంలో ఒక కలెక్టర్ గారు ట్రాన్స్ఫర్ కావడం జరిగింది జిల్లా అయినాక. మళ్ళా తర్వాత జిల్లా కలెక్టర్ గారు ఇంకొక ఆయన రావడం జరిగింది, రెండో వ్యక్తి. మూడో వ్యక్తి అయినటువంటి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కలెక్టర్ గారు కూడా ఆమె మాట ఇచ్చి మున్సిపల్ ఆఫీసులో పెడతామని చెప్పి ఆయన జన్మదిన సందర్భంగా మాట ఇచ్చి అక్కడ భూమి పూజ కూడా చేయడం జరిగింది. నేటి న్యాయశాఖ మంత్రి ఫరూక్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, ప్రతిపక్షం నుంచి అధికారంలోకి వచ్చినాక ఖచ్చితంగా మారుస్తాను, నెల లోపల మారుస్తామని చెప్పి ఆ రోజు అందరినీ కూడా కన్విన్స్ చేసి మున్సిపల్ ఆఫీస్లో భూమి పూజ చేశారు. మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో మన ఎస్డిపి నాయకులు కూడా అక్కడ భూమి పూజ చేసి ఒక ఇసుక కానీ, ఒక ఇటుక కానీ, కనీసం ఒక పిల్లర్ కానీ ఏదైనా వేశారని చెప్తే ఆ పాపం కూడా చేయలేదు. కనీసం అక్కడ ఒక పిల్లర్ కానీ ఒక ఇటుక కూడా వేయలేకపోవడము శోచనీయమైన విషయము. ఎందుకు దళితులు అంబేద్కర్ విగ్రహం అంటే ఇంత చిన్న చూపు చూస్తున్నారు. ఈ రోజు న్యాయశాఖ మంత్రి అయినారు. తర్వాత మన జిల్లా నుంచి బీసీ రా బీసీ రాజారెడ్డి గారు కూడా మంత్రివర్యులు అయినారంటే ఆ రోజు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని పాటించి వారికి మంత్రి పదవులు ఇచ్చారు. మరి వాళ్ళు ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారో కూడా అర్థం కావడం లేదు. అదే వారు వేరే వాళ్ళ బంధువుల విగ్రహం లేదా వాళ్ళ నాయకుల విగ్రహం అయితే ఇన్ని రోజులు ఉంటున్నా అని మేము సూటిగా కాంగ్రెస్ పార్టీకి అడుగుతున్నాము. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు నంద్యాలకు వస్తున్నాడని చెప్తే ఎంతో సుందరవనంగా చేసి ఆయన పర్యటన రద్దు కావడం జరిగింది. దానికి అయ్యే ఖర్చులో దీంట్లో సగభాగం ఖర్చు పెట్టి కానీ ఈ టయానికి విగ్రహము మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి మార్చేవారు. వాళ్ళు ఎందుకు మార్చడం లేదు అది తెలియడం లేదు. కాబట్టి వాళ్ళకు రెండు నెలలు టైం ఇస్తారు. రెండు నెలల లోపల వాళ్ళకి రాకపోతే మేము కాంగ్రెస్ పార్టీగా ఈ విగ్రహాన్ని మేమే తీసి మున్సిపల్ ఆఫీస్లో తరలించి మున్సిపల్ ఆఫీస్లో పరిశీలిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.